నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు ఈ భాగంలో మనం మాట్లాడుకునే అంశము, టాపిక్ ఏమంటే, పట్టణాలనైనా లేకపోతే మరి గ్రామీణ ప్రాంతంలోనైనా మరి ప్రజలంతా కూడా మరి ప్రజల ఇప్పుడు ఒక సమూహంగా జీవించేటటువంటి యొక్క సాంప్రదాయం మనకి భారతదేశంలో నడుస్తుంది. అంటే ఒకరి పక్కన ఒకరు ఇల్లు కట్టుకోవటం. మరి అదే అమెరికా లేకపోతే వెస్ట్రన్ కంట్రీల్లోనైతే మరి ఎక్కడో ఒక ఇంటికి ఇంటికి కనీసం మరి ఒక దగ్గర దగ్గర ముప్పావు కిలోమీటరు, హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇండ్లుంటాయి. మరి అక్కడ వారికి ఇరుగు పొరుగు సమస్యలు అయితే ఏమీ ఉండవు. మరి ఇక్కడ ఏంటి, మన గ్రామీణ భారతంలో జరిగేది ఏంటంటే, మరి అందరూ ఒకే చోట పక్క పక్కన ఇండ్లు, స్థలాలు ఏర్పాటు చేసి, స్థలాలు కొనుగోలు చేసి, మరి పక్క పక్కనే ఒక ఇంటి పక్కన ఒక ఇల్లు నిర్మాణం చేసుకొని, మరి ఈ యొక్క జీవన విధానం ఈ విధంగా కొనసాగిస్తున్నాం భారతదేశంలో. మరి అక్కడ జీవన విధానం మరి ముప్పావు కిలోమీటరు, అర కిలోమీటర్ దూరంలో మరి నివాసాలు దూరం పెట్టుకొని ఉన్నటువంటి దగ్గర ఎట్లా ఉంటాయి మరి మానవ సంబంధాలు లేకపోతే పొరుగు సంబంధాలు అని అంటే, మరి అక్కడ ఇండ్లకు ఇండ్లకు దూరం ఉన్న కాడ మరి మానవ సంబంధాలు ప్రేమ ఆప్యాయతలతో కొంత బాగా ఉంటుంది. మరి ఇక్కడ మన గ్రామీణ భారతంలో ఎట్లా ఉందంటే, మరి ఈ పక్క పక్కన ఇండ్లు, మరి ఆనుకొని ఇండ్లు ఉండటం వలన మరి నిత్యం ఒకరినొకరు చూసుకుంటూ మరి వారితో మరి పక్క పక్కన జీవించటము. ఇక ఈ విధంగా ఈ గ్రామీణ భారతంలో మనకి సాంప్రదాయం ఉంది. ఈ సాంప్రదాయంలో మరి ఏంటి, వాళ్ళకైతే మరి అమెరికన్స్ అయితే దూరం దూరంగా ఉండటం వల్ల మరి సరే, అది అసాంఘిక శక్తులు అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మరి అక్కడ మరి కొంత మరి ప్రొటెక్షన్ అని, సామాజిక ప్రొటెక్షన్ అనేది కొంత తక్కువ ఉంటుంది. మరి మన దగ్గర ఏదన్నా మరి సామాజిక రక్షణ అంటే మరి దొంగలు ఇతర అసాంఘిక శక్తులు ఏమైనా మరి ఈ మరి ఇండ్ల మధ్యలో ఉన్నటువంటి ఏదైనా ఒక ఇంటి మీదకి మరి వారు దాడులు లేకపోతే దోపిడీలకు వచ్చినప్పుడు మరి ఎవరైనా గబుక్కున మరి ఆ ఒకరు ఎవరో ఒకళ్ళు చూసి అరుపులు కేకలు వేయటం వల్ల చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. అంటే ఈ లాభం ఇక్కడ ఉంది. అక్కడ మరి అట్లా కేకలు వేయటానికి చేయటానికి లేదు. మరి వాళ్ళు ఫోన్లు ఇవన్నీ వాళ్ళకు టెక్నాలజీ మరి ఏదన్నా అనంగానే వాళ్ళకి వాళ్ళు సౌకర్యంగా వాళ్ళకి ఏమంటే ప్రొటెక్షను మరి ఇట్లా అని బెల్ కొడితే మరి మొత్తం మరి రక్షణ సిబ్బంది మొత్తం మరి డేంజర్ బెల్ కొట్టగానే వచ్చేసేటటువంటి అవకాశం మరి అక్కడ మరి వెస్ట్రన్ కంట్రీస్లో ఉంటుంది. అంటే అక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ మరి వారు మరి ఈ మా ప్రొటెక్షన్ కోసం మరి వారు అక్కడ అలారం మోగించి చేయంగానే జరుగుతుంది. మరి అశ్రద్ధగా ఉంటే మరి అక్కడ కూడా మరి వాళ్ళ ప్రాణాలు లేకపోతే తీయటం లేకపోతే ఇబ్బందులకు గురి కావటము మరి ఇటువంటి జరిగిన తర్వాత మరి తెలిసినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మరి ఇక్కడ ఎవడైనా దొంగన ఇట్లా సాంఘిక శక్తులా వచ్చినప్పుడు మరి గబుక్కున అలర్ట్ అయిపో ఇట్లా అనగానే ఈ పక్క పక్క ఇల్లు ఈ ఇల్లు పెద్ద దూరం ఉండకపోవటం వలన మరి ఈ చుట్టుపక్కల వాళ్ళంతా లేచి వచ్చి మరి ఇటువంటి కష్టాలని మరి వాళ్ళు ఈ ఆ పక్కన ఇంటి వాళ్ళకి లేకోకుండా మరి వాళ్ళంతా ఆదుకొని మరి అటు వాళ్ళకి రక్షణ ఇచ్చి మరి ఆ విధమైనటువంటి రక్షణవంతమైనటువంటి జీవితం మరి మన భారతదేశంలో ఉంది. మరి ఈ తీరుగా మరి భారతదేశంలో ఉంటున్న క్రమంలో దీనివల్ల కొంత ఇబ్బందులు ఏమంటే పక్కపక్క ఇండ్లు కలిసి ఆ పక్కపక్క నివాసాలు ఏర్పాటు చేసుకోవటం వలన ఇక్కడ మన దగ్గర ఎవరో ఒకరు ఇళ్ళలో ఉండే పరిస్థితి. మరి పూర్తిగా అందరూ పనికి పోరు. మరి ఊరికే ఇళ్ళ పక్కనే ఉండి మరి ఇళ్ళ పక్కన మరి వీరేం చేస్తున్నారు, వారేం చేస్తున్నారు, వారి విషయం వీరు తెలుసుకోవటం, వీరి విషయం వారు తెలుసుకోవటం. మరి ఏమైనా వాళ్ళు మంచి కార్యక్రమాలు చేసుకుంటుంటే కొంత ఈర్ష్య కలత వీళ్ళు చెందటము, మరి ద్వేషాలకు ద్వేషపూరితమైన మనసును మనసులో అట్లా నింపుకోవటం, నింపుకొని మరి వారి పట్ల వీరు, వీరి పట్ల వారు కొంత విరోధ భావంతో ఈ మన గ్రామీణ భారతంలోని నివాసాల్లో జరుగుతూ ఉంటుంది. ఇది సాంప్రదాయకంగా. ఎట్లా మరి ఈ అసలు పొరుగున ఉంటే ఓర్చుకునే తత్వం అనేది మరి వాళ్ళు ఎవరైనా సరే మన ఇప్పుడు ఈ ఒకరి ఇంటి పక్కన ఉంటే ఖచ్చితంగా వారిలో అభిప్రాయ భేదాలు మరియు ఈర్ష్య ద్వేషాలు ఖచ్చితంగా కలిగి ఉండటం మటుకి మన గ్రామీణ భారతం మొత్తం భారతదేశంలోని ఉన్న మరి నివాస ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ఇది ఒక సమస్య. ఎవరి పని వాళ్ళు చేసుకొని ఎవరిది వాళ్ళు తిన్నా కానీ మరి పక్కన వారు మరి వీరిని ఒకరినొకరు మరి ఒకరి ఎదుగుదలని ఒకరు ఓర్చుకోనటువంటి యొక్క సాంప్రదాయం గ్రామీణ భారతంలో ఉందనేది ఘంటాపథంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ ఇరుగు పొరుగు అనేది మరి ఇటాటి యొక్క భావదరిద్రంతో ఎట్లానంటే మరి ఒక ఇల్లు ఇప్పుడు ఒక ఆయన ఇల్లు ఇది అనుకుందాము. ఈ ఇంటి ఆయనకి ఒక కూతురు ఉంటే మరి ఆ పక్కింటి ఆయనకి ఇచ్చినా కూడా మరి సొంత బిడ్డ అల్లుడైనప్పటికి కూడా మరి వీరి మీద వారికి, వారి మీద వీరికి ద్వేషం. అంటే ఇరుగు పొరుగు ప్రభావాలు ఎట్లా ఉంటాయి అంటే ఈర్ష్య ద్వేషాలు కలిగి ఉంటాయి. అది ఎవరైనా సరే, నువ్వు పక్కన నీ అన్నైనా సరే, తమ్ముడైనా సరే, లేదు మరి నీ పక్కన ఉన్నది బంధువులైనా సరే, ఇతరులు ఎవరైనా సరే, మరి అటువంటి ఈర్ష్య ద్వేషాలు మరి మానవ సమాజంలోని గ్రామీణ భారతంలోని మరి ఈ విధంగా ఇది సహజమైనటువంటిది. ఎక్కడా కూడా మరి ఇది లేకోకుండా ఉంటుందా అంటే చాలా అరుదైనటువంటి విషయాలు ఇవి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి మరి వీరికి వారు అసలు ఏమిటి జరుగుతుందని అంటే ఈ విధంగా మరి వాళ్ళ ఇంట్లో ఏమో జరిగింది, మాకెందుకు చెప్పలేదు, మాకు చెప్పవచ్చు కదా మరి అనేటటువంటి భావనలో, లేదు మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని మరి మాతో రోజు మాట్లాడట్లేదు, లేకపోతే మాకంటే గొప్పగా బతుకుతున్నారు, మరి మాకంటే మరి ఉన్నత స్థితిలో ఉన్నారనేటటువంటి మరి అందువల్ల వాళ్ళతో వీరు కొంత ఈర్ష్యా ద్వేషాలతో మరి ఈ విధంగా మరి ఒకరి పట్ల ఒకరికి లోపల కొంతమంది బహిరంగంగానే మరి వారు శత్రుభావం కలిగి ఉంటే, కొంతమంది లోపల చెడు వీరి మీద ద్వేష భావ ఈర్ష్యాభావాలు పెట్టుకొని మాట్లాడుతూనే మళ్ళా మరి వీరు లేని సమయంలో ఇతరుల దగ్గర వీళ్ళ ప్రస్తావనలు చేస్తూ ఈ విధమైనటువంటి భావనలు ఈ గ్రామీణ భారతంలోని మరి సొసైటీలో ఈ విధంగా ఎక్కడైనా ఈ తీరు లేకోకుండా ఇంటి పక్క వారి పొరుగువారు మరి నిజంగా మిత్రుల్లాగా మరియు కుటుంబ సభ్యుల్లాగా మరి మరి సోదర భావం కలిగి మరి మరి సామరస్యతతో మరి మెలుగుతారా అని అంటే అది చుక్కాని పెట్టి చూసినా కానీ కనపడినటువంటి పరిస్థితి. ఇరుగు పొరుగు వారు అని అంటేనే ఈర్ష్య ద్వేష భావాలు కలిగి ఉంటారనే దానికి ఆ విధంగా ఉంటారని ఖచ్చితంగా చెప్పటానికి మరి ఈ విధమైన అంటే మరి భావనలు కలిగి గ్రామీణ మరి భారతదేశంలోని మరి ఈ విధంగా సహా నివాసికులు ఈ విధమైనటువంటి ఈర్ష్యా ద్వేషాలు కలిగి ఎటువంటి వారైనా ఎంత మంచివారైనా ఈ విధమైన భావనలు ఖచ్చితంగా ఉంటాయని. అయితే ఇటువంటి విషయాల్ని మరి చాలామంది తట్టుకోలేని వారు ఉంటారు. ఇటువంటి తట్టుకోలేని అంశాన్ని మీరు ఖచ్చితంగా ఎక్కడైనా ఇదే ఉంటుందనేది తెలుసుకొని ఆ విషయంలోనూ మీరు పెద్దగా బాధపడుకోకుండా, మిమ్మల్ని వచ్చి దగ్గరకు వచ్చి ఒక మాట అనకుండా, తిట్టకుండా, కొట్టకుండా దీని గురించి పెద్దగా ఫీల్ అయ్యి పాపం కొంతమంది ఊరికే మరి పాపం అంటే ఊరికే ఏముంది ఇలాగేంది మా మీద అనేటటువంటి ఒక బాధ, ఊరికే బాధే బాధపడుతూ ఉంటారు. అలాగా బాధపడద్దు, భయపడవద్దు. ఎందుకు అని అంటే మీ కష్టార్జితం మీకున్న సంపదని మీరు తింటున్నారు, ఒకరిని వాళ్ళదే మీరు తీసుకోవట్లేదు. కాబట్టి ఎలాంటి భారతదేశ ఈ యొక్క సామూహిక వ్యవస్థలో అంతటా ఈ విధంగానే ఉందని తెలుసుకొని మరి మీరు చిన్న చిన్న విషయాల పట్ల మరి ఈ భయాలు బాధలు లేకోకుండా సొసైటీలో మీ యొక్క మరి సంతోషాన్ని సుఖానికి మరి ఎవరు అడ్డు లేరు అనుకునే భావంతోనే మీరంతా కూడా మరి నిన్ను మిమ్మల్ని మరి మీ పట్ల ఏ వాళ్ళ భావనలో ఏ విధంగా ఉన్నప్పటికి కూడా మరి మిమ్మల్ని వారు ఏమీ చేయలేరనుకొని మీరు ఒకళ్ళ ప్రస్తావన ఇంకొకళ్ళు తేకోకుండా మరి మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోవటానికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ మరి మన SLR and at the 5 YouTube ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఇటువంటి మంచి విషయాలు సలహాలను మరి మున్ముందు కూడా నేను మరి మీ ముందుకు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క సబ్స్క్రైబ్స్ మరియు లైక్లు ఖచ్చితంగా మరి మన ఛానల్కి ఇచ్చి మరి నడిపించవలసిందిగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్.